బాత్రూమ్స్ అనేవి మనం ఈ ఆగ్నేయ మూలలో ఏర్పరచుకోవచ్చు అని చెప్పాం కాబట్టి లోపల అటాచ్డ్ బాత్రూమ్స్ అనేవి ఆగ్నేయ మూలలో ఏర్పరచుకోవచ్చు. అదేవిధంగా బయట బాత్రూమ్స్ కూడా మనకి దీనికి సమాంతరంగా ఇక్కడ తూర్పు ఆగ్నేయంలో మనం ఏర్పరచుకోవచ్చు. అయితే ఇక్కడకి ఈ వీటికి గుంతలు అనేవి మనం గతంలో చెప్పినట్లుగా తూర్పు ఆగ్నేయము లేదా ఉత్తరం వాయువ్యము ఈ ఈ ప్లేస్లో మనం గుంతలు ఏర్పరచుకోవచ్చు అని చెప్తూ ఉంటాం సాధారణంగా. మరి ఈ గుంతలు అనేది ఇక్కడ మెయిన్ గేట్ ఉంటే ఈ గుంత ఆ మెయిన్ గేట్కి సమాంతరంగా ఏర్పరచుకోకూడదు. అలాంటప్పుడు ఇక్కడ ఏర్పరచుకోవడమే ఉత్తమం. ఇక్కడ చూడండి, మరి ఈ గుంత ఏర్పరచుకున్నా ఈ గుంత ఏర్పరచుకున్నా ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ లోంచి వాటర్ అనేది